మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనము. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనైయుందును, వారు నా ప్రజలైయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినైయుందును, మీరు నా కుమారులను కుమార్తెలై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని చేర్చుకుంటానని దేవుడు వాగ్దానం చేస్తాడు. నిరీక్షణ కలిగి మనము ఉండాలి. బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. మనలో నివసించి సంచరిస్తానని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము దేవుని ప్రజలమై ఉన్నాము. మనకు దేవుడు తండ్రి అయి ఉన్నాడు. మనకు సహాయము చేస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా మనము ఉండాలి. దేవుడు మన జీవితాలలో మేలు చేస్తాడు. కష్ట సమయంలో మనల్ని ఆదుకుంటాడు. మనకు కావాల్సిన అన్ని కూడా ఈవులన్నీ అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని మాటకు మనము లోబడే వారిగా ఉండాలి. దేవుణ్ణి ప్రేమించే వారిగా మనం ఉండాలి. అప్పుడే మనం జీవితాల్లో దేవుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సూచక్రియలు, మహత్కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. పడిపోయిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనల్ని దేవుడు నిత్యము చూస్తున్నాడు. మనపై నిత్యము తన కృపను దేవుడు చూపిస్తున్నాడు. తన దయను, కనికరమును చూపించే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనము దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం కలిగి మనం ఉండాలి. ప్రతిదినం దేవుని మాటలు ధ్యానించే వారిగా మనము ఉండాలి. అప్పుడే మనము ఆశ్రయించబడతాము, దీవించబడతాము. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా.
యేసయ్యా నీకు వందనాలయ్యా. మాలో నివసించు ప్రభా, అయా సంచరిస్తానన్నావు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని చేర్చుకుంటానన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి నాయన. మమ్మల్ని ఆదరించేవాడు నాయన, అయా బలపరిచేవాడు, ధైర్యపరిచేవాడు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. మాకు సహాయం చేయవాడు, పోషించేవాడు తండ్రి, అయా నీకు స్తోత్రాలు. అనుక్షణం కాపాడువాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. ప్రతిదినం ప్రభా అయా తండ్రి నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. మాకు మేలు చేసే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడో ప్రభా, అయా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మాకు తోడుగా ఉండి నడిపించేవాడు నాయన, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మాకు మేలు చేసే దేవుడు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. మమ్మల్ని పోషించేవాడు తండ్రి, అయా నీకు స్తోత్రాలు అయ్యా. నీ వైపు చూసేవారు ఏమి ఉండాలి ప్రభా, నిన్ను ఆశ్రయించాలి ప్రభా, నీ మీద ఆధారపడాలి ప్రభా, నిరీక్షణ కలిగి ఉండాలి ప్రభా. అయా బలమైన విశ్వాసములో దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు అయ్యా. దేవానికి స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి ఆపత్కాలంలో ప్రభా ఆదుకునే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనల్ని ఆదరిస్తాడు, చేర్చుకుంటాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.